భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరగబోతున్న ఫైనల్స్ గురించి చాలా అంటే చాలా ఆసక్తి నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు భారత జట్టు ఇప్పటి వరకు ఒక్క ఓటమి కూడా లేకుండా దూసుకెళ్ళిపోతుంది. మరొక వైపు న్యూజిలాండ్ జట్టుకు కూడా ఒక ఓటమి ఉంది, అది కూడా భారత చేతుల్లోనే ఉంది. కాకపోతే న్యూజిలాండ్ జట్టు కూడా చాలా పటిష్టంగా కనిపిస్తుంది. మరి ఈ క్రమంలో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు అనే విషయం పైన మన ప్రపంచ జట్టు క్రికెట్ దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడు చాలా అంటే చాలా అద్భుతమైన ఫామ్లో ఉంది. ముఖ్యంగా ఆ జట్టు సూపర్ డూపర్ ఆటగాడు విరాట్ కోహ్లీ అయితే సింగిల్స్ డబుల్స్తో 84 పరుగులు చేశాడంటే అసలు ఏ ఆటగాడు కూడా అతని ముందు పనికిరాడు. కానీ అతని వికెట్ పడకుండా భారత జట్టు చాలా జాగ్రత్త పడాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, భారత జట్టు గెలవాలి అనుకుంటే న్యూజిలాండ్ జట్టును చాలా తక్కువ స్కోర్కి కట్టడి చేయాలి. అప్పుడే వాళ్ళు చేసింగ్ని సునాయాసంగా పూర్తి చేయగలరు. అంతేకాకుండా బౌలింగ్ యూనిట్కి ముఖ్యంగా హెడ్ కోచ్ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ న్యూజిలాండ్ జట్టులో వైవిధ్యభరితమైన బ్యాటర్స్ ఉన్నారు. వాళ్ళు దేనికి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని కనుక బౌలర్స్ రాబట్టగలిగితే చాలా సులభంగా భారత జట్టు ఈ మ్యాచ్ని గెలిచి ట్రోఫీని అందుకుంటారు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేను ఇప్పుడు కాదు, భారత జట్టు సెమీఫైనల్స్ గెలిచినప్పుడే చెప్పాను, భారత జట్టు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా భారత జట్టు చాలా అద్భుతంగా ఆడుతుంది. ఎక్కడా వాళ్ళకి అదృష్టం అనే ఒక మ్యాటర్ కలిసి రాలేదు. వాళ్ళు స్వయం కృషితోనే గెలుస్తున్నారు. సాధారణంగా ఏ జట్టుకైనా సరే కొంత అదృష్టం అనేది ఎక్కువగా వరిస్తూ ఉంటుంది. కానీ భారత జట్టుకు 100% హార్డ్ వర్క్ వాళ్ళకి కలిసి వచ్చిందని చెప్పడం జరిగింది. ఇక వాసిం అక్రమ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు 25 ఏళ్ల కసిని ఇప్పుడు చూపిస్తామనుకుంటోంది. మరొక వైపు న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్లు వెరీ ఇంటెలిజెంట్ ప్లేయర్స్. వాళ్ళల్లో ఉన్న ప్రతి ఆటగాడు బ్రిలియంట్ నాక్ ఆడగలరు. అలాగే బౌలింగ్లో కూడా అద్భుతాలను సృష్టించగలరు. అయితే ఇద్దరిని సమవృద్ధులుగా చూసే మ్యాచ్ ఏదైనా ఉందంటే అది ఛాంపియన్స్ ట్రోఫీ గ్రాండ్ ఫినాలే అని చెప్పొచ్చు. ఈ ఫైనల్స్లో ఎవరు గెలిచినా కూడా ఆ కప్పు వాళ్ళకి డిజర్వ్డ్ అని నాకు అనిపిస్తుంది. మ్యాచ్ ఎప్పుడెప్పుడు చూడాలా అని ఆసక్తిగా ఉంది అంటూ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.